Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో మనకు మంచి హుషారుతో అలాగే మంచి సైజులో మరి యాభై తొమ్మిది సైజులో ఉన్నటువంటి ఆరు పళ్ళ ఒంగోలు సేద్యపు కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ జతలో మరి ఎడమ వైపు ఉన్నటువంటి మరి ఆరు పళ్ళ సేద్యపు ఒంగోలు కోడే అయితే మాత్రమే అమ్మకానికి ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఎడమ వైపు కోడే. ఫ్రెండ్స్ మరి ఇది సేద్య పనులకు గాను అలాగే మంచి గ్యారంటీ సమానం మనకు రైతు తెలియజేయడం అయితే జరిగింది. మరి దూడల యొక్క లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా ఆలూరు మండల్ మూసానపల్లి గ్రామం నుంచి రైతు ఉచ్చిరప్ప గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ అలాగే దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ థౌజండ్ డెబ్బై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ అయితే ఫిక్స్ కాట, బేరానికి వస్తే కొంచెం తక్కువ దామని కూడా మనకు రైతు తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి వారి లొకేషన్కి వెళ్తే మరి దీని సేద్యం పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు ఉచ్చిరప్ప గారిని అయితే కాంటాక్ట్ చేయండి. వారి నెంబర్ వచ్చేసి డెబ్బై డెబ్బై ఐదు యాభై ఎనిమిది నలభై నాలుగు పదిహేడు seven zero seven five five eight double four one seven number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.